nellore జిల్లా పొదలకూరు నిమ్మ మార్కెట్లో నానాటికి నిమ్మ ధరలు దిగజారుతున్నాయి. దీంతో గిట్టుబాటు లేక కొందరు రైతులు నిమ్మ కోతలు నిలిపేసి కాయలను చెట్లకే వదిలేస్తున్నారు. ఈ ఏడాది నిమ్మకాయలకు మంచి ధర వస్తే కూతురి పెళ్లికి, కొడుకు చదువుకి కలసొస్తాయని ఆశపడ్డ నిమ్మ రైతులు సరైన ధర లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. నెల రోజుల క్రితం వరకు కాయ నాణ్యతను బట్టి బస్తా ఐదు నుంచి ఆరు వేల రూపాయల వరకు పలికిన ధర ప్రస్తుతం ఎనిమిది వందల నుంచి పదమూడు వందల రూపాయల దాకా పలుకుతోంది. ఒక బస్తా నిమ్మకాయలు కోయడానికి, తోట నుంచి మార్కెట్కు తరలించడానికి సుమారు ఏడు వందల రూపాయల దాకా ఖర్చవుతుంది. కలువాయి మండలం చిన్న గోపవరం గ్రామానికి చెందిన రామచంద్రారెడ్డి అనే నిమ్మ రైతు మాట్లాడుతూ నిమ్మకాయలకు మార్కెట్లో వచ్చిన డబ్బు కూలీలకు, ఆటో ఖర్చులకే సరిపోతుందని, చేతిలో ఏమీ మిగలడం లేదని వాపోయారు. పొదలకూరు లెమన్ మర్చెంట్ అసోసియేషన్ కార్యదర్శి అట్లా ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ మార్కెట్ నుంచి ఎగుమతి అయ్యే అన్ని ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో పాటు అకాల వర్షాలు పడుతూ ఉండడంతో ధర బాగా తగ్గిందని తెలిపారు. ఈ పరిస్థితి వల్ల రైతులతో పాటు వ్యాపారులు కూడా బాగా నష్టపోతున్నారని చెప్పారు. నిమ్మ రైతు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ ఏడాది అన్ని ప్రాంతాల్లో నిమ్మ సాగు విస్తీర్ణం పెరగడంతో పాటు తగ్గడానికి ఒక కారణమన్నారు. అలాగే మామిడి ధరలు తక్కువగా ఉండడంతో వివిధ ఫ్యాక్టరీలు మామిడికాయలు కొనుగోలు చేస్తున్నాయని, నిమ్మకాయల ధర తగ్గడానికి ఇది కూడా మరొక కారణమని వివరించారు.
నా పేరు రామచంద్రారెడ్డి, చిన్నగోపారం.
ఏ ఊరు? ఏ నిమ్మ రైతా మీరు?
నిమ్మ రైతు.
ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
మేము ఏడు వందల చెట్లు.
ఏడు వందల చెట్లు. ఎట్ట ఉంది ఇప్పుడు? క- రేటు తగ్గిందంట కదా?
రేటు తగ్గిపోయింది, పూర్తిగా కోసినా కూలీలు కూడా రావటంలే.
దాన్ని ఆ, ఇప్పుడు ఎంత ఉంది మార్కెట్?
మార్కెట్ పదమూడు వందలు, పద్నాలుగు వందలు.
ఆ, కూలీలకే కూలీలకి రవాణాకి ఏడు వందలు ఉమ్, ఆ, సరిపోతుంది.
కూలీలు, ఆటో బాడుగా, ఇంకేం చేతికి ఏం రావటంలే, సరిపోద్ది.
దీంతో అసలు చాలామంది కాయలు కోయడం మానేశారంట కదా?
మానేసారు, ఇంక చెట్ల కింద వదిలేస్తున్నారు.
ఉమ్. ఈ ఏడాది రేటు బాగా వస్తుంది, ఏదో బిడ్డ పెళ్ళి, పిల్లలు చదువుకోవడానికి.
చేసుకోవాలని ఆశ ఉంటారు.
ఉమ్. కానీ ఈసారి ముంచేసింది.
ఈ డమ్మను ముంచేసి ఈసారి.
దేశం మొత్తం మీద ఎక్కడికక్కడ ఫీల్డ్ ఎక్కువైపోయింది. ప్రస్తుతం ఏంటంటే చెన్నై ఏరియాలో కానీ, ఢిల్లీ ఏరియా కానీ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ అన్ని దిక్కుల్లో ఫీల్డ్ ఎక్కువైపోయి ఉన్నది. అదొక కారణం. ప్లస్ ఏంటంటే ఈ టైంలో మనకే కూడా ఈల్డింగ్ బాగానే వస్తూ ఉంది. దానివల్ల ఇప్పుడు మామిడికాయ సీజన్ వల్ల కూడా ఈ ఫ్యాక్టరీలు, ఊరగాయలు ఇవన్నీ కూడా ఈ మామిడికాయ సీజన్స్ ఇయర్లీ వన్ టైమే కాబట్టి ఆ ఊరగాయలు గీరగాయలు అవి పెట్టుకుంటే ఈ కొంచెం ఇదయ్యేదానికి కూడా అవకాశం ఉంది. టోటల్గా మొత్తం మీద కూడా ఈల్డింగ్ ఎక్కువ వల్ల కూడా రేట్లు తగ్గేదానికి అవకాశం ఏర్పడింది.
ఇప్పుడు ఎంత ఉందండి?
టైంలో మనకి క్వాలిటీలు వచ్చి బాగా తగ్గిపోయింది.
హ్మ్.
ఈ గాలి వల్ల ఈ ముళ్ళ కాట్లు ఎక్కువైపోయి ఎక్స్పోర్ట్కి నిలబడకుండా అక్కడ పోయే లోపల ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పోతే ఉత్తరం మార్కెట్లు అన్నిటిల్లో కూడా వర్షాలు, వర్షాభావంతో అన్ని మార్కెట్లలో కూడా ఏదన్నా ఒక రోజు క్లైమేట్ బాగుంటే ఒక పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్స్ట్రా అమ్మడం, లేకుండా ఉంటే మళ్ళీ మామూలు స్థితిలో రావడంతో ఇక్కడ మనకి ఇక్కడ పది పదిహేను రూపాయల నుంచి ముప్పై రూపాయలు మార్కెట్ నడుస్తుంది.
హ్మ్. అంటే రైతులతో పాటు వ్యాపారులు కూడా నష్టపోతున్నారు.
వ్యాపారులు బాగా భారీ స్థాయిలో లాసిపోయారు వ్యాపారస్తులు కూడా. అంటే ఇప్పుడు ఈ డ్యామేజ్ కాయల వల్ల ఈ అన్ని ఎక్స్పోర్ట్కి ఉపయోగపడక, సరే అరాకొర ఉపయోగపడినా ఒక ఉత్తరం మార్కెట్లు అన్ని చోట్ల ఈ వర్షాల వల్ల ఒక రోజు ఉండి ఒక రోజు లేక బాగా ఇబ్బందిగానే ఉంది.
హ్మ్. ఆహ్, వ్యాపారస్తులు ఒక రేటు కొంటే అక్కడ మరీ తగ్గిపోతుందని సగానికి సగం అంటున్నారు.
బాగా అదే సగానికి సగం కూడా చేతికి రాని పరిస్థితి ఏర్పడింది ఈ జూన్ నెలలో.
హ్మ్. అలాగే రైతులకి, వ్యాపారస్తులకి రెండు మార్కెట్.
ఇద్దరికి వ్యాపారస్తులు కూడా భారీ స్థాయిలో ఇబ్బంది పడ్డారు.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్నవారికి, అండము కణములు తక్కువగా ఉన్నవారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.